హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ ఈజీ ఈజీగా శాండ్విచ్ చేస్తున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు ఇగో బ్రెడ్, పన్నీరు, పెరుగు, వెల్లుల్లి, ఎండుమిర్చి, జీడిపప్పు. మనం స్టార్ట్ చేద్దాం. ముందు మిక్సీ జార్ తీసుకుని ఇందులో జీడిపప్పు, ఎండుమిర్చి వేసి టేస్ట్ సరిపడా సాల్ట్ వేసి ముందు మిక్సీ పట్టుకుందాం. ఆ పౌడర్ అయింది కదా, ఇప్పుడు ఇందులో వెల్లుల్లి, పన్నీర్ ముక్కలు కింద వేసి ఇందులో పెరుగు, కొంచెం లూజ్ అవ్వడానికి పెరుగు. లోపల మనం పొయ్యి వెలిగించుకుని పెనం పెట్టుకున్నాం. అట్ల రేఖ బ్రెడ్ ముక్కల్ని రోస్ట్ చేసుకోవాలి కదా, పెనం పెట్టుకున్నాం. ప్యాన్ వేడెక్కింది, వెన్న వెన్న వేస్తున్నాం. టేస్ట్ని కొంచెం పెంచుతుంది కదా. రెండు వైపులా రోస్ట్ కాల్చుకోవాలి. ఇవన్నీ ఇలా రోస్ట్ కాల్చుకోవాలి. మళ్ళీ కొంచెం వెన్న వేసుకుని పెట్టుకుందాం. ఎందుకంటే ఇందులో మనం పన్నీరు, జీడిపప్పు వేసుకున్నాం కదా, బాగుంటుంది. జీడిపప్పు మనకి అమ్మదాము, వెల్లుల్లి వేసుకున్నాం కదా, గార్లిక్ స్మెల్ టేస్ట్ తెలుస్తుంది. ఇవి కూడా కాలిపోయి తీసేసుకుందాం. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదండి, వీటికి మనం మిక్సీ పట్టుకున్నాం కదా, పన్నీరు, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, పెరుగు, జీడిపప్పు అన్నీ కట్టు పట్టినాం కదండి. ఇప్పుడు దీని స్లైసెస్కి అప్లై చేసుకోవాలి. దీనికి ఇంకోటి చేసుకోవాలి, అప్లై చేసుకోండి. దీంట్లో పెరుగు వేసాం కదా, పెరుగు టేస్ట్ అన్నీ తెలుస్తాయి. మొత్తం అంతా అప్లై చేసుకో. చూడండి, ఇలా మన ఇష్టం, మనకి ఎన్ని కావాలో అంత చేసుకోవచ్చు. దీన్ని ఇలా కట్ చేసుకుంటాం. ఒకటి ఇలా కట్ చేసుకోవాలి. మన ఇష్టం, ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా పెడితే పిల్లలు కాదంటారా, చకచకా లాగించేస్తారు. ఈజీ ఈజీ శాండ్విచ్ రెడీ. చాలా సింపుల్ శాండ్విచ్ అండి. మీరు ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.